హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది 10 అడుగులు పుట్ట అనమాట. చూసారు కదా, నాకన్నా 3 అడుగులు ఎత్తులోనే ఉంది. చాలా నేనైతే చాలా హార్డ్గా కొడుతున్నా, కానీ ఇది అయితే విరగట్లేదు. చాలా గట్టిగా కట్టింది. ఈ ఇంత గట్టి కట్టిన పుట్ట పురుగులకి ఏం చెప్పొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన కాలి నిట్టికి ఎంత గట్టి ఉంటుందో దానికన్నా 2 రెట్లు ఎక్కువ గట్టిగా ఉన్నాయి. చూసారు కదా, అయితే మామూలుగా ఇలా కొడితే కొద్దిగా విరిగిన విరుగుతాయి, కానీ ఇవైతే విరగట్లేదు కూడా. చూసారు కదా, ఈ పుట్ట అంతా ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఆ పుట్ట పురుగులే. ఎంత పెద్ద గాలి వాన వచ్చినా కూడా, తుఫాన్ లాంటి వాన వచ్చినా కూడా ఇది కరిగిపోదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసారు కదా, ఈ వారం అంతా వర్షమే పడుతుంది, కానీ ఇదైతే చిన్న ముక్క కూడా కరగలేదు. దానికోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు నచ్చితే కదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మరి లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇది ఎంత పెద్దగా ఉందో. ఇది మా తోట అనమాట. ఇది కాఫీ తోట. చూసారు కదా, ఇక్కడ చాలా చాలా మెడిసిన్స్ కూడా ఉన్నాయి, కానీ చూపించాలంటే టైం పడుతుంది. అయితే కంపల్సరీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారు కదా, ఈ పుట్ట అంతా ఇంత అందంగా కట్టింది, కానీ చిన్న ముక్క కూడా విరగలే. గాలి వాన తుఫాన్ లాంటిది వచ్చినా కూడా విరగట్లేదు. చూడండి, నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో మా పళ్ళ తోట గురించి పెట్టాను. చూసారు కదా, పళ్ళ తోట అనమాట. సీతాఫలాలు ముందున కాయలు కాసున్నాయి. కెమెరాలో అంత అంత చిక్కట్లేదు, ఫోన్లోనకైతే కాసింది. చూడండి, అక్కడ ఒకటి కనిపిస్తుంది. చూసారు కదా అది. ఓకే ఫ్రెండ్స్, మా తోటలో అయితే ఇన్ని రకాలుగా కనిపిస్తాయి. మేమైతే రకరకాలుగా పండిస్తాము. మాకు పండించడమే కానీ మాకైతే అసలు గిట్టుబాటు ధర ఉండదు, చాలా తక్కువలో ఇచ్చేస్తుంటాం. నిన్న మామిడి తోట మొత్తం ఒక 2000కి మాత్రం ఇచ్చేసాము. చూసారు కదా, అలా ఉంటుంది అనమాట మా గిరిజన ప్రాంతంలో కష్టాలు. చూసారు కదా, ఈ పుట్ట అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇంత హైట్ పుట్ట చూద్దాం. ఇది మాకైతే కనిపిస్తూనే ఉంటుంది, కింద ప్రాంతాల్లో వాళ్ళకైతే ఇలాంటిది కనిపించవు అనమాట. చాలా అరుదుగా కనిపిస్తుంటుంది ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఒక ముళ్ళ చెట్లు అట్టిది ఉన్నాయి ఆ కిందన. చూసారు కదా, అవే ఆ చిన్న చిన్న కాడలు కనిపిస్తున్నాయి కదా, అది చాలా మంచి మెడిసిన్ అనమాట. అది నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీనికోసం అయితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి పుట్టలు ఎంతమంది చూసారో కింద కామెంట్ చేయండి కంపల్సరీగా. చూడండి ఫ్రెండ్స్, ఈ పుట్టకి ఏమని పిలుస్తారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, జై హింద్. చూసారు కదా మా కాఫీ తోట అనమాట. చూడండి సూర్యకిరణం ఎలా పడుతుందో, ఫుల్ ఎండగానే ఉంది కానీ మనమైతే వీడియో చేస్తున్నాం. ఈరోజు అయితే ఎండ అయినా సరే వీడియో చేయాలనిపించింది ఈ పుట్ట కోసమే. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటా.